హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచేరువా చెలి పార్ట్ సిక్స్టీ. అందులో స్వీట్ బాక్స్ కనిపించడంతో వావ్ స్వీట్స్ బావా, I love it అని చేతిలోకి తీసుకుంటుంది జనని. ఈడియట్, ఇలాంటి టైంలో ఏ ఫుడ్ పడితే అది తినకూడదు, చెక్ చేసుకుని తినాలని తెలియదా అని జననిని కసురుతూ చేతిలోంచి తీసేసుకుంటాడు విక్రమ్. చంపేస్తున్నావురా బాబు ఈ కేరింగ్తో అని బేలగా స్వీట్స్ని చూస్తూ ఉంటుంది. పళ్ళు రాలిపోతాయి జనని, చంపేస్తున్నావు అనేవాడెందుకు వచ్చింది అని కోపంగా అరిచాడు. ఉష్, కోపం వద్దు, ఫ్రిడ్జ్లో ఉన్నాయి స్వీట్స్, అవైనా తీసుకొస్తావా అంది. ఓకే అని బాక్స్ తీసుకున్నాడు ఆమె నుండి. అది ఇక్కడ పెట్టేయ్ బావా. నాకు తెలుసే నీ గురించి, అందుకే తీసుకెళ్తున్నా అని కిందకి వెళ్తాడు విక్రమ్. అయ్యో బాక్స్ కూడా పట్టుకుపోయాడే, తినాలనుకున్న తన ముఖాన్ని నల్లగా పెట్టుకుని బెడ్ రెస్ట్గా అనుకుని కూర్చుంటుంది జనని. ఈ స్వీట్స్ బాక్స్ ఎవరిచ్చారు నీకు? ఎవరో ఒక అతనిచ్చాడు సార్, మాస్క్, టోపీ, కళ్ళజోడు పెట్టుకుని ఉన్నాడు. జనని అమ్మగారి ఫ్రెండ్ అంట ఆ బాబు. విక్రమ్ కనుబొమ్మలు ముడిపడటంతో అరుణ్ పంపించాడా అంటూ అతనికి కాల్ చేస్తాడు. మీటింగ్లో ఉన్న అరుణ్ కాల్ కట్ చేయడంతో thanks for giving this beautiful sweets రా అని మెసేజ్ చేస్తాడు విక్రమ్. My pleasure Vicky. అతని నుండి రిప్లై రావడంతో అరుణ్ పంపించాడు అనుకుని రిలాక్స్ అవుతాడు అతను. ఆఫీస్ నుండి కాల్ వస్తుంటే ఆ స్వీట్ బాక్స్ పనోడికిస్తూ మీ అమ్మగారికి ఇచ్చేసిరా అని ఆర్డర్ వేస్తాడు. అలాగే సార్ అని ఓపెన్లో ఉన్న బాక్స్ నుండి స్వీట్స్ నోరూరిస్తుంటే వంటింట్లోకి వెళ్ళి ఎవరో చూడకుండా రెండు లడ్లు నోట్లో కుక్కేసుకుని మంచినీళ్ళు తాగేసి బయటకు వస్తాడు. నువ్వు ఇంకా వెళ్ళలేదా? ఆఫీస్ కాల్ కట్ చేస్తూ అడుగుతాడు. వంటిట్లో పాలు పొంగిపోతుంటే వెళ్ళానయ్యా. వెళ్ళి నీ వర్క్ చూసుకో, నేను నా రూమ్కి వెళ్తున్నా అని బాక్స్ తీసుకుని పైకి వెళ్తాడు విక్రమ్. డోర్ హ్యాండిల్పై చేయి వేస్తుంటే యాంటిక్ పీస్ భళ్ళున పడిన సౌండ్ చేయడంతో కంగారుగా పైనుండి చూస్తాడు. ఆ పనివాడి నోటి నుండి రక్తం వరదలా కారుతుంటే ఈశ్వరి గారు అందరూ బొమ్మలా నిలబడిపోవడంతో కంగారుగా కిందకి పరిగెట్టాడు విక్రమ్. రే ఏమైంది, ఈ రక్తం ఏంటి? ఆ స్వీట్ విషం అని ముక్క ముక్కలుగా చెప్పి కడుపును పట్టుకుని మెలికలు తిరిగిపోతాడు విపరీతమైన నొప్పితో.
స్వీట్స్ నేలపాలవడంతో కంగారుగా వాడిని ఎత్తుకుని మామ్ జున్ను జాగ్రత్త అని కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు ఫాస్ట్గా. పావుగంటలో రీచ్ అయిపోవడంతో అతడిని ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్లి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు డాక్టర్. గంట తరువాత డాక్టర్ బయటకు రావడంతో ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడుగుతాడు విక్రమ్. ఇప్పటికైతే సేఫ్ ఉన్నాడు. బట్ లేట్ అయితే మాత్రం ప్రాణాలు పోయేవి. విక్రమ్ రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకుని ఒకవేళ ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయి తింటే ఏమయ్యేదని భయంతో అడిగాడు. Are you mad Vikram? Poison mix చేసిన స్వీట్స్ ప్రెగ్నెంట్ లేడీకి పెట్టడం ఏంటి? బట్ మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. ఈ పాయిజన్ ఆమె తిన్న మరుక్షణం కడుపులో బేబీ పీపీ పీసెస్గా విచ్ఛిన్నమైపోయేది. పవర్ఫుల్ పాయిజన్ ఇది. టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తాం. Don't worry అన్నాడు. ఆ మాట విన్న మరుక్షణం విక్రమ్ ఒళ్ళంతా చెమటలు పట్టడంతో చైర్లో కూలబడిపోతాడు భయంతో. అతను జనని తినకుండా ఆపాడు కాబట్టి సరిపోయింది. పనివాడి ప్లేస్లో జనని తన కడుపును పట్టుకుని రక్తం కక్కుతూ కనిపిస్తుంటే నో అని హాస్పిటల్ రీసౌండ్ వచ్చేలా అరుస్తాడు విక్రమ్. సార్ ఏమైంది? కంగారుగా విక్రమ్ని కదుపుతాడు డ్రైవర్. నథింగ్ నథింగ్, ఏమైనా కావాలంటే చూసుకో, మనీ పంపిస్తానని ఒక్క క్షణం లేట్ చేయకుండా ఇంటికి స్టార్ట్ అవుతాడు విక్రమ్. అతను ఎలా డ్రైవ్ చేశాడో కానీ కార్ పార్క్ చేయకుండా ఇంట్లోకి పరిగెత్తి వాటర్ తాగుతున్న జననిని గట్టిగా హత్తుకుంటాడు భయంతో. బావా, are you okay? అతను ఊపిరి తీసే విధానం నార్మల్గా లేకపోవడంతో వీపు చుట్టూ చేతిని బిగిస్తుంది జనని. ఆమె ఫేస్ నిండా ముద్దులు పెడుతూ మోకాళ్ళపై కూర్చుని చీరను పక్కకి తప్పించి బంప్ నిండా ముద్దులు పెడతాడు ఆగకుండా. తండ్రి భయానికి నేనున్నా అని ధైర్యం ఇస్తూ కడుపులో బేబీ మూమెంట్స్ తెలుస్తాయి విక్రమ్కి. పది నిమిషాల వరకు బేబీ కదలికలు ఆస్వాదించి పెరిగిన గుండె సడిని తగ్గించుకుంటాడు. ఏమైంది బావా, ఈ స్వెట్ ఏంటి? అతడిని చూసి కంగారు పెరిగిపోతుంటే భయంగా అంటుంది జనని. ప్యానిక్ అవ్వకు అని ఆమెకి వాటర్ పట్టించి ఆ స్వీట్స్లో పాయిజన్ ఉంది జున్ను, ఇక నుండి నాకు తెలియకుండా ఏం తినకు, అజాగ్రత్తగా ఉండకు అన్నాడు. పాయిజనా? అతను చెప్పిన మ్యాటర్కి కళ్ళు తిరుగుతుంటే విక్రమ్ కాలర్ పట్టుకుంటుంది జనని. భయపడకే, ఇక నుండి కేర్ఫుల్గా ఉంటావని చెప్తున్నాను అన్నాడు. నువ్వు స్వీట్స్ తినకుండా ఆపకపోయి ఉంటే ఈ పాటికి మన బేబీ.
చెప్తున్న ఆమె నోటిని మూసేస్తూ నేనుండగా ఏం కాదు జున్ను, ప్రశాంతంగా నిద్రపో, చిన్న వర్క్ ఉంది అన్నాడు. వద్దు, నన్ను వదలకు బావా, భయంగా ఉంది అని గాఢంగా కరుచుకుపోతుంది విక్రమ్కి. జాగ్రత్తగా ఆమెను నిద్రపుచ్చాక అతని ప్లేస్లో పిల్లో పెట్టి అరుణ్కి కాల్ చేస్తూ బాల్కనీలోకి వెళ్తాడు విక్రమ్. హాయ్ విక్కీ, ఫంక్షన్ ఎలా జరిగింది? బాగా జరిగింది. ఎవరో నీ నేమ్తో జననికి పాయిజన్ కలిపిన స్వీట్స్ కొరియర్లో పంపించార్రా. వాట్? చేతిలో కాఫీ కప్ వదిలేస్తాడు అరుణ్ ఆశ్చర్యంగా. ఫ్రెండ్ అని చెప్పి పాయిజన్ లడ్డూస్ పంపించారు. ఓహ్ గాడ్, నేను హర్షితో పంపినవి గులాబ్ జామున్ విక్రమ్. I know, ఎప్పుడైతే పాయిజన్ ఉందని తెలిసిందో అప్పుడే అర్థమైంది. ఆ హారిక చేసిందా విక్రమ్? తనకా ఛాన్స్ లేదు అరుణ్, ఎవరు చేశారో నేను తెలుసుకుంటాను అన్నాడు పిడికిలి బిగిస్తూ. జాగ్రత్త విక్రమ్, డెవిల్కి చెప్పకు. తనకి తెలియాలి అరుణ్, ఇక నుంచి జాగ్రత్తగా ఉంటుంది. నేను టూ డేస్లో వస్తాను Vicky. Call you later. వంటింట్లో హుషారుగా కుకింగ్ చేస్తుంటాడు కిషోర్. వీడేంటి ఇంత హ్యాపీగా ఉన్నాడు, ఆఫీస్లో ప్రమోషన్ కానీ వచ్చిందా అని ఆలోచిస్తుంటుంది హారిక. సడన్గా ఆమె నోటి నుండి బ్లడ్ వస్తుంటే శారీ మీద పడిన బ్లడ్ డ్రాప్కి కంగారుగా వాష్రూమ్కి వెళ్తుంది ఆమె. పావుగంట వరకు బ్లీడింగ్ తగ్గకపోవడంతో ఓహ్ గాడ్, టాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్ ఇదని ఆలోచిస్తూ నీరసంగా బెడ్పై కూలబడుతుంది. హరి బేబీ, వేడి వేడి లంచ్ రెడీ. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నావు కిషోర్? Nothing babe. Promotion వచ్చిందా? నో, అంతకంటే ఎక్కువ. ఆ విక్కీ బేబీ ఈ పాటికి చనిపోయి ఉంటుంది. ఆ న్యూస్ విని బొమ్మలా నిలిచిపోతుంది Harika. I'm so happy Hari. ఏ ఏం మాట్లాడుతున్నావు కిషోర్? ఎస్, నువ్వు ప్రెగ్నెంట్ కాదా? నా బేబీ దూరం అయిపోలేదా? అలానే వాడి బేబీ కూడా దూరం అయిపోవాలి. అందుకే జననికి పాయిజన్ కలిపిన స్వీట్స్ పంపించానని చెప్పాడు. కోపంగా అతని చెంపపై కొడుతుంది హారిక. ఎర్రబడిన కళ్ళతో చూస్తాడు ఆమె వైపు. ఛీ, మనిషివేనా నువ్వు అసలు? నీ బేబీని చంపేసింది నేను, మధ్యలో విక్రమ్ ఏం చేశాడు నిన్నని కోపంతో అరుస్తుంది.
ఇంకా వాడంటే మోజు తీరలేదంటే నీకు? కోపంగా ఆమె జుట్టుని బంధిస్తాడు పిడికిట్లో. వాడి లైఫ్లో జనని ఉండొచ్చు, బట్ నేను పవిత్రంగానే ఉన్నాను. ఆ రోజు కూడా వాడికి డ్రగ్ ఇచ్చింది అందుకే. విక్రమ్తో నేను ఇంటిమేట్ అయితే నా సొంతం అవుతాడు అనుకున్నా. కానీ ఎప్పుడైతే నా ఇష్టం లేకుండా నా శరీరాన్ని మలినం చేశావో అప్పుడే విక్కీ నా సొంతం అనుకోవడం మానేశాను. మరేంటే వాడి గురించి బాధపడుతున్నావు, సిగ్గులేదా అన్నాడు. మధ్యలో తన బేబీని ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? ఎందుకంటే నా బేబీ చనిపోయింది వాడి వల్లే కాబట్టి. కాదు, నేనే చంపేశాను, నేనే చంపేశాను అని పిచ్చి పట్టినట్టుగా అరుస్తుంది హారిక. నా బేబీ ఒకటే కాదే, నువ్వు చనిపోయేది కూడా వాడి వల్లనే అని పట్టలేని కోపంతో అరుస్తాడు కిషోర్. నేను చనిపోవడం ఏంటి? నమ్మలేక అడుగుతుంది ఆమె. ఇంకా ఉంది. Thanks for watching.